మేషరాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం ఏడు. అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదం యందు జన్మించిన వారు. అలాగే నామ నక్షత్రం ప్రకారం చు చే చో లా లి లు లే లో ఆ అను అక్షరములు తమ పేరుకు మొదటగా గలవారు ఈ మేషరాశికి చెందినవారు. మేషరాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగుంది. ఈ సంవత్సరం గ్రహస్థితి వ్యయంలో శని, మే పదిహేను మిథునంలో గురు సంచారం, అలాగే మే పంతొమ్మిది నుండి సింహంలో కేతువు, కుంభంలో రాహు సంచారం కొన్ని మంచి ఫలితాలను ఇస్తాయి. కొన్ని ఇబ్బందికరమైన ఫలితాలు కూడా సూచిస్తున్నాయి. ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రారంభమైంది. శనికి జపాలు, అభిషేకాలు, అఘోర పాశుపత హోమం చేయించడం చెప్పదగిన విషయం. కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఏ విషయంలో కూడా తొందరపడరు. మీరు చేసిన కృషి నిదానంగా ఫలిస్తుంది. ఒక పెద్ద అవకాశం కలిసి వస్తుంది. మీలో ధైర్యం, శ్రమించే గుణం పెరుగుతాయి. కొన్ని ఆగిపోయిన పనులు ఈ సంవత్సరం మధ్యలో పూర్తవుతాయి. వ్యాపార పరంగా పురోగాభివృద్ధి సాధిస్తారు. ఉమ్మడి వ్యాపారాలు కలిసి వస్తాయి. కొన్ని కొన్ని తొందరపాటు నిర్ణయాల వల్ల చేదు అనుభవాలు ఎదురవుతాయి. విలువైన భూములు, స్థలాలు కొనుగోలు చేస్తారు. రాజీ లేని మీ భావాలు మీ పనితనానికి కొన్ని సవాళ్ళుగా ఎదురవుతాయి. వివాదాస్పద విషయాలు, కోర్టుపరమైన అంశాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఉన్నత స్థితి సాధించినప్పటికీ మరింత పురోగతి సాధించాలని కష్టపడతారు. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యతనిస్తారు. చాలా కఠినమైన వ్యక్తులుగా పేరు వస్తుంది. న్యాయవాది వృత్తిలో ఉన్న వారికి గొప్పగా రాణిస్తారు. చాలా శ్రమించి ఎన్నో బాధ్యతలను నెరవేర్చి మంచి స్థితికి రాగలుగుతారు. సంతాన పురోగతి మీకు సంతోషం కలిగించే విధంగానే ఉంటుంది. కెరియర్ పరంగా అవకాశాలు పెరుగుతాయి. ఉన్నత స్థాయికి చేరుకుంటారు. కోపాన్ని అదుపులో ఉంచుకుంటే చాలా వరకు మంచి ఫలితాలు సాధిస్తారు. ధనం అధికంగా ఖర్చు అవుతుంది. శత్రువులు అధికమవుతారు. ఉద్యోగంలో మార్పులు చోటు చేసుకుంటాయి. ఉద్యోగం మారవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. శత్రువర్గాన్ని మిత్రులుగా చేసుకుని ముందుకు వెళ్తారు. ఆరోగ్యం పట్ల జాగ్రత్త తీసుకోవాలి. సర్జరీ దాకా వెళ్ళే పరిస్థితి గోచరిస్తోంది. శని స్తోత్రం, గణపతి అష్టోత్తరం ఎక్కువగా పఠించాలి. వ్యాపారస్తులకు ఈ సంవత్సరం బాగుంటుంది.
హోటల్ వ్యాపారం, management course, consultancy, marriage bureau నడిపేవారికి, finance సెక్టర్స్లో ఉన్నవారికి, జ్యువెలరీ వ్యాపారస్తులకు, ఆర్టిఫిషియల్ జ్యువెలరీ, కాస్మెటిక్స్ వారికి ఈ సంవత్సరం బాగుందని చెప్పవచ్చు. వ్యాపారంలో లాభాలు చూస్తారు. దీనివలన జీవితంలో కొత్త ఆశలు చిగురిస్తాయి. కుటుంబంలోని పెద్దల ఆరోగ్యం కుదుటపడుతుంది. అదృష్టాన్ని నమ్ముకోకుండా కృషికి ప్రాధాన్యతనిచ్చి అధికంగా శ్రమిస్తారు. సానుకూల ఫలితాలు సాధిస్తారు. పొదుపు ప్రయత్నాలు ఫలిస్తాయి. డబ్బుల విషయంలో గతంలో మీ ప్రవర్తనకు ఇప్పటి ప్రవర్తనకు తేడా వస్తుంది. స్థిరాస్తి వ్యవహారాల్లో మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జాగ్రత్త వహించాలి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు మీ ఓర్పు, సహనం, మాటల చాతుర్యం వలన లాభపడతారు. కొన్ని బాధ్యతల నుండి తప్పుకోవాలని భావిస్తారు. పరిస్థితులు అందుకు అనుకూలించవు. బ్యాంకు రుణాలు కలిసి వస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కుటుంబంలో ఐక్యత కోసం శ్రమిస్తారు. వ్యక్తిగత హామీలు మాత్రం ఇవ్వకండి. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. కొన్ని కొన్ని విషయాల్లో కొందరి సహకారం లభించినప్పటికీ దాన్ని మీరు సద్వినియోగం చేసుకోకపోవచ్చు. మీరు చేపట్టిన ప్రతి పని పూర్తి చేయడానికి నిర్విరామంగా కృషి చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కోర్టు తీర్పులు అనుకూలంగా వస్తాయి. తీర్పులకు సంబంధించిన ప్రయోజనాలు మాత్రం ఆలస్యంగా అమల్లోకి వస్తాయి. గతంలో జరిగిన పొరపాట్లు, అందువల్ల ఏర్పడిన పరిస్థితులు సరిదిద్దుకుంటారు. ముఖ్యులతో పరిచయాలు పెరుగుతాయి. సమాజంలో ఓ ఉన్నత వర్గాన్ని సాధించే స్థాయికి ఎదుగుతారు. ఇతరుల నుండి మీరు ఆశించిన ఆర్థిక సహాయం మూడు వంతులు అందుతుంది. సాధించిన దానికన్నా సాధించవలసింది ఎంతో ఉందని భావిస్తారు. సాధించిన కీర్తి ప్రతిష్టలను కాపాడుకోవడానికి మరింతగా శ్రమించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎక్కడా విశ్రాంతి తావు లేకుండా శ్రమిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొని మానసిక ప్రశాంతతను పొందుతారు. వృత్తి ఉద్యోగాల్లో ప్రోత్సాహం లభిస్తుంది. ప్రభుత్వం నుండి అనుకూల ఉత్తర్వులు లభిస్తాయి. మీరు అనుకున్న దానికంటే ఎక్కువ మంచి ఫలితాలు ఈ సంవత్సరం లభించే అవకాశాలు గోచరిస్తోంది. విద్యార్థిని విద్యార్థులకు మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఇంతవరకు ఆలోచనలకే పరిమితం చేసిన వాటిని ఆచరణలోకి తెస్తారు. గ్రూప్స్ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళకి మంచి ఉద్యోగం వస్తుంది. ప్రభుత్వ, ప్రైవేట్ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారికి ఆలస్యంగా అయినా మంచి ఉద్యోగం లభిస్తుంది. ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ప్రతి విషయంలోనూ అనుమానం, మానసిక ధైర్యం సన్నగిల్లుతూ మీ పురోగతికి మీరే అడ్డుపడినట్లుగా ఉంటుంది. మానసిక ధైర్యాన్ని కూడగట్టుకుని ముందుకు సాగడం మంచిది. బ్యాంకు పరంగా వ్యక్తిగతమైన లోన్లు, విద్యా సంబంధమైన లోన్లు, గృహ నిర్మాణ సంబంధమైన లోన్లు మంజూరు అవుతాయి. మానసిక ధైర్యం పెరుగుతుంది. మీ ఆలోచనలకు కార్యరూపాన్ని ఇస్తూ ఓ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంటారు. గాలిలో దీపం పెట్టి దేవుడి మీద భారం వేయరు. కష్టం, అంకితభావం ఈ రెండు దైవం అని నమ్ముతారు.
జీవితాశయాన్ని సాధిస్తారు. సమాజంలో అఖండ ఖ్యాతి లభిస్తుంది. నీళ్ళ వ్యాపారస్తులకు, బేకరీ వ్యాపారస్తులకు, ఫుడ్ సంబంధిత వ్యాపారస్తులకు, ఇనుము సంబంధించిన వ్యాపారస్తులకు, నూనె విక్రయదారులకు, వాహన డీలర్లకు, ఆటోమొబైల్ రంగ నిపుణులకు, photography, goldsmith, sweets, beauticians, readymade దుస్తులు, అలంకార సామాగ్రి, సౌందర్య సాధనాలు, బ్యూటీషియన్స్ సంస్థ యజమానులకు అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. ఆదాయ వ్యయాలపైన దృష్టి సారిస్తారు. కోర్టు వ్యవహారాలు వాయిదాలో ఉంటాయి. ఏకపక్ష నిర్ణయాలు, తొందరపాటు వాగ్దానాలు చోటు చేసుకుంటాయి. వివాహ ప్రయత్నాలు చేసుకునే వారికి మంచి సంబంధం కుదురుతుంది. సంతానం లేని వారికి ఈ సంవత్సరం సంతాన యోగం గోచరిస్తోంది. సంతానం, విద్యా విషయాలు, వ్యక్తిగత విషయాలు అన్నీ సాధ్యమైనంత వరకు మీరే దగ్గరుండి చూసుకుంటారు. మొత్తం మీద ఈ సంవత్సరం గడిచిన సంవత్సరం కంటే బాగుంటుంది చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఏలినాటి శని ప్రభావం కొంత ఉంటుంది కాబట్టి కాలభైరవ రూపు ధరించడం, ఎనిమిది శనివారాలు శనికి తైలాభిషేకం చేయించడం, అఘోర పశుపతి హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు బుధవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ వెళ్ళండి. మంచి సానుకూల ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.